బయట దొరికే పాల వల్ల ప్రమాదకరమైన క్యాన్సర్ లాంటి వ్యాధులు వచ్చే అవకాశముందని, కాబట్టి విజయ పాలనే వాడాలని బోధన్ శాసనసభ్యులు పి సుదర్శన్ రెడ్డి పేర్కొన్నారు. ఇరిగేషన్ గెస్ట్ హౌస్లో శుక్రవారం కౌన్సిలర్లతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. మున్సిపల్ చైర్పర్సన్ తూము పద్మాశరత్ రెడ్డి తాహేర్లు పాల్గొన్నారు.
ఇస్తున్నాం. ఇది కూడా మూడు కాదు ఎన్ని రోజులు ఉంచచ్చు. ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకున్నా పౌడర్ వేస్తాం. పౌడర్ వేస్తే ఖరాబ్ కాదు. పౌడర్ వేస్తే ఇప్పుడు అడిగిన ఆఫీసర్ మీరు కూడా వేయరా బాబు అని, హెల్త్ ఖరాబ్ అవుతుంది. చిన్న పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ కొద్దిగా హాస్పిటల్కి ఒకటి మెల్లగా మెల్లగా చేస్తారు. అందుకొరకే అమ్ముతాం. గవర్నమెంట్ ఎందుకు అమ్ముతున్నది? మీ ఆరోగ్యం కొరకు అమ్ముతున్నది. అర్థం చేసుకోండి. పలుచగా ఉంటే ఆవు పాలు కొంచెం పలుచగా ఉంటాయి, బర్రె పాలు చిక్కగా ఉంటాయి. మన దగ్గర బర్రెలు ఎట్లున్నాయి, కామారెడ్డిలో ఆవులు ఎట్లున్నాయి? ఈ రెండు ఇవ్వచ్చు మనం. మీరు ఎక్కువ ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు? చిన్నోళ్ళు, పాలు మీద కొద్దిగా కుటుంబం పోషించుకున్న వాళ్ళు, అవునా? వాళ్ళకు అందరికంటే ఎక్కువ మనం పది రూపాయలు ఎక్కువ.
గురించి హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎనభై ఏడు శాతం ఈ పాల ద్వారా, అంటే కల్తీ పాలు తాగడం వల్ల అందరూ కూడా క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉందని వారు నిర్ధారించడం జరిగింది. కాబట్టి ఇక్కడ మన బోధన్ పట్టణంలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి సూచనలతో ఈ రోజు నుంచి మనం అందరం కూడా, నా తోటి కౌన్సిలర్స్ అందరం కూడా మరి విజయ డైరీ వారి ఆధ్వర్యంలో వారి స్టాఫ్తో వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా, లేడీస్కి ముఖ్యంగా, ఎందుకంటే ప్రతిరోజు పొద్దున్న లెగవగానే పాల ప్యాకెట్ తీసుకురండి అని మేము చెప్పేది మేమే కాబట్టి పాల ప్యాకెట్ ఏదైతే మంచిది అనేది కూడా మాకు తెలుసు. యాక్చువల్గా నేను హైదరాబాద్లో ఒక ఫోర్ ఇయర్స్ ఉన్నాను. ఆ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు విజయ పాలే వాడాను. అక్కడ వాడి ఇక్కడ బోధనకు వచ్చినాక వాడటంలో ఇక్కడ నాకు డిఫరెన్స్ కనిపించింది. బట్ నిజానికి విజయ పాల అంత టేస్ట్ వేరే ఏ పాలకి లేదు. మళ్ళీ రెడ్ మిల్క్ వస్తుంది కదా, ఫుల్ క్రీమ్ మిల్క్, అది ఎంత టేస్ట్ ఉంటుంది అంటే సేమ్ మనకి ఇక్కడ లోకల్లో గేదె పాలు ఎట్లా ఉంటాయో అదే టేస్ట్ ఉంటుంది. నేను పర్సనల్గా అది ఫేస్ చేశాను. ఆ విషయాన్ని నేను మీడియా ద్వారా ప్రజలందరికీ, బోధన్ పట్టణంలో ఉన్న లేడీస్ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి విజయపాలనే ప్రతి ఒక్కరూ కొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Percent सत्यासी परसेंट कैंसर आने की उम्मीद है दूध की तरफ से। लिहाजा हम सब की जिम्मेदारी अपने रियासत में रेवंत रेड्डी साहब और सुदर्शन रेड्डी साहब के आदेश पर विजय डायरी को विजय डायरी का दूध इस्तेमाल करना वो गवर्नमेंट का डिपार्टमेंट है, उसमें मिलावट नहीं रहता। लिहाजा हम सब यहाँ पर जो भी काउंसलर हो, जो भी पब्लिक रिप्रेजेंटेटिव्स हो, जो भी ऑफिसर्स हो, डायरी के डिपार्टमेंट के लोग हो, घर घर जाकर मोहतरमा म्यूनसिपल चेयरमैन साहब खुसूसन ख़वातीनों को बताने के लिए, ख़वातीनों को बोलने के लिए। और आप समझते होंगे हॉस्पिटलों में आज बच्चों के बीमारियों की तादाद बढ़ते जा रही है।
ఆడోళ్ళకి చెప్పు.
बच्चों को बीमारी कैसा आ रही, क्यों आ रही, वो बीमारी सिर्फ दूध की वजह से आ रही। लिहाजा हम सब की शहरियात का एक, एक जिम्मेदारी है, उसमें हम करने के लिए हम सब मिलकर काम करने के लिए ही साहब आज सब होटल वालों को, दूध खरीदने वालों को, दूध बेचने वालों को, लूज दूध भी अगर खरीदे तो उसको कैसा है करने के लिए ही ये प्रोग्राम निज़ामाबाद में मुनक़िद किया गया और अब आज बोधन शहर में भी कर रहे हैं।
ఇంకేముందా?
लिहाजा हम सब की तरफ से आपको रिक्वेस्ट कर रहे हैं कि घर घर ले जाने की जिम्मेदारी और दूध के होटलों वाले जो दूध खरीद रहे हैं उसके ऊपर भी गौर कर कर विजय डायरी का।